నేను చెప్పే మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే, ఏ ఒక్కటి అబద్ధం లేకుంటే తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఓటు ఇవ్వండి. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా నాకు ఓటు ఇవ్వండి. సైకిల్ గుర్తుకు ఓటు ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో చిన్న అబద్ధం ఉన్నా ఈ మీటింగ్ పూర్తయిన తర్వాత మీ కాడికి వచ్చినప్పుడు మీరే నన్ను నేరుగా నిలదీయొచ్చు అని చెప్పని కోరుకుంటూ ఉన్నా. అదంటే 10 నిమిషాలు కొన్ని విషయాలు మీకు చెప్పి, ఏమ్మా ఎట్లున్నాయి కూరగాయల ధరలు తల్లి? ఎట్లా దండం పెడుతున్నా కూరగాయల ధరలు అంటే? ఏమ్మా సరే, కూరగాయల ధరలు కొనేటట్టు లేవు, తినేటట్టు లేవు. ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం, నూనె ఎట్లున్నాయమ్మా? ఇట్టా ఎట్టంటే కాదు, ఎట్టా బాగలేవు. మామూలుగా పాత రోజుల్లో జేబు నిండా డబ్బులు తీసుకోపోతే ఏందమ్మా ఏమి లేవు. పాత రోజుల్లో జేబు నిండా డబ్బులు తీసుకోపోతే సంచి నిండా సరుకులు వచ్చాయి. ఇప్పుడు సంచి నిండా సరుకులు రావాలంటే 3 జేబీల్లో డబ్బులు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం తల్లి, అవునా కాదా? ఇక కూరగాయల ధరలు ఏదైతే నిత్యావసరాలు ఈ విధంగా ఉంటే, నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు తల్లి ఎట్లున్నాయమ్మా కరెంటు బిల్లులా? మామూలుగా అమ్మా పేదోడి ఆకలిని తీర్చే అన్న క్యాంటీన్. ఏమా పక్కనుండే తమిళనాడు రాష్ట్రంలో జయలలిత గారు అమ్మ క్యాంటీన్ పెట్టారు, అమ్మ తల్లి పెట్టింది పేదోడికి 5 రూపాయల భోజనం అని. అక్కడ జయలలిత గారు చనిపోయినా జయలలిత గారి బద్ధ శత్రువు స్టాలిన్ ముఖ్యమంత్రి అయినా ఆమె పేరుతోనే మంచి పథకం, ప్రజలకు మేలు చేసే పథకం అని అమ్మ క్యాంటీన్ కొనసాగిస్తున్నారు. ఈడ మాత్రం అన్నా క్యాంటీన్, అన్న అంటే ఎన్టీ రామారావు గారు దివంగత మహానేత. రామారావు గారికి జగన్ గారికి ఏం తగాదా ఉందో మనకు తెలియదు, కానీ ఆయన అధికారంలోకి వస్తానే అన్నా క్యాంటీన్లు మొత్తం మూసేశారు. నేనేమంటానంటే తల్లి, ఎన్టీఆర్ పేరు నీకు ఇష్టం లేకుంటే నీ పేరే పెట్టుకో, జగనన్న క్యాంటీన్ అని పెట్టు. ఆ పథకం రద్దు చేయవాక రద్దు చేసిన పరిస్థితి. ఎందుకంటే ఫోటోలు అంటే మన ముఖ్యమంత్రి గారికి బాగా ఇష్టం అమ్మా. మనకు సర్వే రాళ్ళు వేస్తే జగన్ రెడ్డి గారి ఫోటో, మన ఆస్తులు పాస్ పుస్తకాలు కొనుక్కోవాలంటే జగన్ రెడ్డి గారి ఫోటో. అట్టే అన్న క్యాంటీన్ల మీద జగనన్న క్యాంటీన్ పెట్టి పేదోడు అక్కని తెచ్చొచ్చు కదమ్మా. ఎందుకంటే తల్లి పేదోడే కదా తల్లి, మనం టౌన్లో పని మీద పోతాం, మధ్యాహ్నం పని కాదు, ఇంటికి రావాలంటే భోజనం చేయాలంటే కష్టం. అందుకోసం 5 రూపాయలు భోజనం అంటే మనంటూ అందరం కూడా ఆడ భోజనం చేయొచ్చు. అవన్నీ కూడా మూసేసిన పరిస్థితి. అంతిమంగా అమ్మ ఒక్క మాటలో చెప్పాలంటే, ఏదైతే మనం స్థలం కొనుక్కోవాలంటే స్థలం కొనుగోలు ఎంత అవుతుందో రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఆ విధంగా ఉన్నాయి. ఏందా రిజిస్టర్ ఆఫీస్ని అడిగితే పూజ జగన్ అన్న అడుగుపో అంటున్నారు.
అన్నిటికీ మించి తల్లి, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే, ఒక్క సామాన్యుడి మాటల్లో ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ మధ్య ఒక ఆటో డ్రైవర్ కలిశాడు మనకు, నమస్తే పెట్టాడు. ఏం తమ్ముడు ఎక్కడ ఉండేదన్నా? అన్న పొదలకూరు రోడ్డు అన్నా అన్నాడు. ఏం చేస్తుంటావు అంటే ఆటో డ్రైవర్ అన్నా అన్నాడు. డ్రైవర్వే ఓనర్ కూడా అంటే రెండు నేనే అన్నా అన్నాడు. ఏనైనా ఎట్టుంది జగనన్న పరిపాలన అన్నా? బ్రహ్మాండంగా ఉంది సార్, ఫస్ట్ క్లాస్గా ఉంది సార్ అన్నాడు. ఎట్లా నాయనా చెప్తే నాకు అర్థం అవుద్ది కదంటే, ఏముంది సార్, ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఈ చేత్తో 100 రూపాయలు లాగేస్తున్నాడు సార్ అన్నాడు. నా నిజంగా అర్థం కాలేదమ్మా. ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చే తెలుసాయా, ఈ 100 రూపాయలు లాగేది ఏంది, నువ్వు అర్థమవుతాడు చెప్తే నేను మీటింగులో చెప్తానంటే, ఆటో అబ్బాయి ఏం చెప్పాడంటే, సార్ మా ఏరియాలో 30 ఆటోలు ఉంటాయి సార్, 30 ఆటోలకు గాను 3 ఆటోలకు మాత్రం వాహనమిత్ర డబ్బులు ఇస్తారు సార్, సంవత్సరానికి 10,000 లెక్కన, అంటే 3 ఆటోలకి 10,000 అంటే 30,000. పోనీలే మహానుభావుడు అందరికీ లేకపోయినా కూడా 3 ఆటోలకు ఇచ్చాడు అనుకుంటాం, కానీ సంవత్సరం దాటేటప్పటికి 30 ఆటోలకి ఒక్కొక్క ఆటోకి 10,000, 12,000, 13,000 పోలీస్ చలానా, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ 4 లక్షలు లాగేస్తున్నాడు సార్. అందుకే ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4 లక్షలు లాగేస్తున్నాడు సార్. అదే కాదు సార్, కరెంటు బిల్లులు ఎంత సార్ గతంలో, ఇప్పుడు కరెంటు బిల్లులు ఎంత సార్, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంత సార్, కూరగాయల రేట్లు ఏంటి సార్, ఉప్పు పప్పు నిప్పు బియ్యం ఏంటి సార్, గ్యాస్ ఛార్జ్ ఏంది సార్. ఇవన్నీ చూసినప్పుడు ఒక్క మాటలో ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కుంటున్నారు సార్.